ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుగుణ. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాపట్ల జిల్లాలో పర్యటించి లబ్దిదారులకు పింఛన్ల నగదును పంపిణీ చేశారు. విశాఖపట్నంలో భారత్ అమెరికా టైగర్ ట్రయంఫ్ త్రివిధ దళ విన్యాసాలు ఈరోజు ప్రారంభమయ్యాయి. ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యాలను అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి పేర్కొన్నారు. ప్రజా సంక్షేమానికి రాష్ట ప్రభుత్వం కట్టుబడి ఉందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. రాష్టంలో బయోటెక్నాలజీని ప్రోత్సహించేందుకు సహకరించాలని కేంద్ర ప్రభుత్వాన్ని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కోరారు. వార్తల వివరాలు. రాష్ట వ్యాప్తంగా ఈరోజు పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా బాపట్ల జిల్లాలోని గొల్లపాలెం గ్రామంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటించి లబ్దిదారులకు పింఛన్ల నగదును పంపిణీ చేశారు. అనంతరం నిర్వహించిన ప్రజావేదిక సభలో ఆయన మాట్లాడుతూ,
నెల వస్తే మొదటి తారీఖు వస్తే ఆఫీసర్లు కానీ రాజకీయ నాయకులు కానీ అందరం కూడా జీతాలు తీసుకుంటారు, హ్యాపీగా ఉంటారు. కానీ ఒక నూతనమైన నిర్వచనం ఇచ్చి మొదటి తారీఖు వస్తే ప్రజల సేవలో అందరూ ఉండాలని పేరు కూడా ప్రజాసేవలో అనే పేరు పెట్టి ఏడు గంటలకు మీ తలుపు తట్టి మీకు డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాను. కలెక్టర్ దగ్గర నుంచి మంత్రి దగ్గర నుంచి కింది స్థాయిలో ఉండే అధికార యంత్రాంగం, రాజకీయ ప్రతినిధులు అందరూ కూడా మీ దగ్గరికి రావాలి. అందుకే నేను ఒక మాట అన్నాను, ప్రజలే ఫస్ట్, ఆ తర్వాతనే మిగిలినటన్ని.
మరోవైపు రాష్టంలోని అనంతపురం, చిత్తూరు, పల్నాడు, పార్వతీపురం మన్యం జిల్లాల్లో జరిగిన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మన్యం జిల్లాలోని సాలూరులో గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి పర్యటించి పింఛన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ,
ప్రపంచం మొత్తం మీద కూడా ఎక్కడ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్ లోను మాత్రమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే వృద్ధులకి అలాగే వితంతువులకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. దీర్ఘకాలికంగా వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. మంచం మీద నుంచి లేవలేకుండా జీవనం సాగిస్తున్నటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. ఈ పెన్షన్స్ అన్ని కూడా ఇలాగా ప్రతి నెల ఒకటవ తేదీ అరవై నాలుగు లక్షల మందికి ఇస్తున్నాం పెన్షన్లు మేము.
విశాఖపట్నంలో భారత్ అమెరికా టైగర్ ట్రయంఫ్ సైనిక, వైమానిక, నావికాదళ విన్యాసాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఇరు దేశాలు మానవతా సాయం, విపత్తుల నిర్వహణ ప్రధానాంశాలుగా ఈ సంయుక్త విన్యాసాలను పదమూడు రోజుల పాటు బంగాళాఖాతంలో నిర్వహించనున్నాయని తూర్పు నౌకాదళ అధికారి కమాండర్ సుజిత్ రెడ్డి తెలిపారు. పరస్పర సాంకేతిక పరిజ్ఞానం, మెళకువల మార్పిడిలో భాగంగా విన్యాసాలను ఇరు దేశాలు నిర్వహిస్తున్నాయి.
ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యాలను అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులోని ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద నూతన బస్సును మంత్రి ఈరోజు ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ దశలవారీగా రాష్టంలోని అన్ని బస్సు డిపోలకు కొత్త బస్సులను కేటాయిస్తున్నామన్నారు. ఆర్టీసీ బస్సుల ద్వారా రాష్టంలోని ముఖ్యమైన ప్రాంతాలకు విస్తృతమైన రవాణా సౌకర్యాలను కల్పిస్తున్నామని మంత్రి వివరించారు. ప్రజా సంక్షేమానికి రాష్ట ప్రభుత్వం కట్టుబడి ఉందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. బాపట్ల జిల్లా భగవాన్ రాజుపాలెంలో పింఛన్లను లబ్దిదారులకు ఈరోజు ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజల సమస్యలను ఆయన అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అర్హులైన ప్రతి లబ్దిదారుడికి ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందిస్తున్నామన్నారు. భగవాన్ రాజుపాలెంలో కమ్యూనిటీ హాలు, డ్రెయిన్ల నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని చెప్పారు. రాష్టంలో బయోటెక్నాలజీని ప్రోత్సహించేందుకు సహకరించాలని కేంద్ర ప్రభుత్వాన్ని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కోరారు. మంత్రి సత్యకుమార్ నిన్న కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్తో ఢిల్లీలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా బయోటెక్నాలజీ సంబంధిత ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వ సహకారంపై చర్చించారు. అనంతరం సత్యకుమార్ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా స్పందిస్తూ ఆరోగ్య రంగ అభివృద్దికి బయోటెక్నాలజీ సేవలను ఉపయోగించుకోవడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
రాష్ట వ్యాప్తంగా రబీ పంటకాలంలో ఆరు జిల్లాల పరిధిలో యాభై ఒక్క కరువు మండలాలను రాష్ట ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో ముప్పై ఏడు మండలాల్లో తీవ్రస్థాయిలో, పద్నాలుగు మండలాల్లో మధ్యస్థంగా కరువు ప్రభావం ఉంది. ప్రకాశం జిల్లాలో పదిహేడు, వైఎస్సార్ కడప, కర్నూలు జిల్లాల్లో పది చొప్పున, అనంతపురంలో ఏడు, నంద్యాలలో ఐదు, శ్రీ సత్యసాయి జిల్లాలో రెండు కరువు మండలాలు ఉన్నాయని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. లోటు వర్షపాతం, ఎండిపోయిన పంటల పరిస్థితితో పాటు జిల్లా కలెక్టర్లు ఇచ్చిన నివేదికల ఆధారంగా రెవెన్యూ శాఖ కరువు మండలాలను నిర్ధారించింది. ఆయా ప్రాంతాల్లో అవసరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్లను ప్రభుత్వం ఆదేశించింది. కేంద్ర ప్రభుత్వ భారత సంచార నిగమ్ బీఎస్ఎన్ఎల్ సేవలను మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరులోని మంత్రి కార్యాలయంలో టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడర్లు ఆయనతో నిన్న సమావేశమై బీఎస్ఎన్ఎల్కు సంబంధించిన పలు అంశాల గురించి వివరించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడర్ల సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన అధికారులతో చర్చలు జరిపి వాళ్లకి అందించాల్సిన సౌకర్యాలను ఏర్పాటు చేయాలని, బిల్లులు చెల్లింపుల విషయంలో పారదర్శకంగా వ్యవహరించాలని ఆదేశించారు.
ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు తెలిపారు. తిరుపతిలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఈ రోజు నిర్వహించిన కార్యక్రమంలో ప్రజల నుంచి వినతులను ఆయన స్వీకరించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ ప్రజలకు సంక్షేమ పథకాలను అందించడంతో పాటు వారి సమస్యల పరిష్కారం కోసం ఈ కార్యక్రమం దోహదపడుతుందన్నారు. ప్రజా దర్బార్ కార్యక్రమంలో స్వీకరించే వినతులను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తామని ఆయన తెలియజేస్తూ,
తిరుపతి నియోజకవర్గంలో ఈరోజు ప్రజా దర్బార్ కార్యక్రమంలో భాగంగా ప్రజల దగ్గర నుంచి అర్జీలు స్వీకరించి వారి యొక్క అవసరాలు రకరకాలైన ఇళ్లు లేవని, పెన్షన్స్ లేవని ఇప్పటి వరకు చాలా సమస్యలు వస్తున్నాయి. ఖచ్చితంగా ఈ ప్రజా దర్బార్లో వచ్చిన వినతులన్నింటినీ కూడా రెండు వారాలు లోపల పరిష్కరించి వాళ్ళతో మళ్ళా నేరుగా మాట్లాడి ఇక్కడ పరిష్కారం అయ్యే సమస్యలు ఇక్కడికే పరిష్కరించి వాళ్ళకి చెప్పి పరిష్కారం కానిది పదహైదు రోజుల్లో ఖచ్చితంగా కూడా అవి పరిష్కరిస్తాం.
విశాఖపట్నం, Vijayawada లో వృత్తి పన్ను వసూళ్ల బాధ్యతను వాణిజ్య పన్నుల శాఖ చేపట్టనుందని ఆ శాఖ ప్రధాన కమిషనర్ బాబు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ విధానం ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుందని చెప్పారు. ప్రస్తుతం ఈ రెండు నగరాల్లో మినహా మిగిలిన చోట్ల వాణిజ్య పన్నుల శాఖ ద్వారానే వృత్తి పన్ను వసూళ్లు జరుగుతోందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వృత్తి పన్ను రిటర్నుల ఫైలింగ్ కోసం కొత్తగా రూపొందించిన ఆన్లైన్ మాడ్యూల్ ఈ రోజు నుంచి అందుబాటులోకి వస్తుందని ఆ ప్రకటనలో పేర్కొన్నారు. రాష్ట ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న వ్యవసాయ చెరువులను రైతులు సద్వినియోగం చేసుకోవాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ కోరారు. జిల్లాలోని కొమరాడ మండలం విక్రంపురం గ్రామం పంచాయతీ పరిధిలో ఉపాధి హామీ కింద చేపడుతున్న పలు పనులను కలెక్టర్ ఈరోజు పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సాగు భూమిని సారవంతం చేయడంలో రైతులు బహుళ పంటలను సాగు చేసేందుకు ఫారం పాండ్స్ ఎంతగానో సహాయపడతాయని చెప్పారు. సాగు నీటి కొరతను తగ్గించడం, పంటల దిగుబడిని పెంచడంతో పాటు రైతుల ఆదాయాన్ని పెంచడమే వీటి లక్ష్యమని కలెక్టర్ వివరించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాపట్ల జిల్లాలో పర్యటించి లబ్దిదారులకు పింఛన్ల నగదును పంపిణీ చేశారు. విశాఖపట్నంలో భారత్ అమెరికా టైగర్ ట్రయంఫ్ త్రివిధ దళ విన్యాసాలు ఈరోజు ప్రారంభమయ్యాయి. ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యాలను అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి పేర్కొన్నారు. ప్రజా సంక్షేమానికి రాష్ట ప్రభుత్వం కట్టుబడి ఉందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. రాష్ట్రంలో బయోటెక్నాలజీని ప్రోత్సహించేందుకు సహకరించాలని కేంద్ర ప్రభుత్వాన్ని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.